Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క 12వ తేదీ 7వ నెల 24వ సంవత్సరంలో ఆ దేవదేవుడు మనల్ని ప్రవేశపెట్టారు. ఈ దినం కూడా ఈ లోకంలో జీవించడానికి నా ప్రియుడైన యేసయ్య మనకు తన ఉచిత కృపను అనుగ్రహించి అనుమతి మంజూరు చేశారు. అవును ప్రియులారా, అనుదినము ప్రభు సన్నిధిలో నేను ధ్యానం చేసేటప్పుడు ఈ మాట చెప్తూ ఉంటాను. కారణం ఏంటనగా, ఈ లోకంలో ఒక దినం మనం జీవిస్తున్నామంటే అది నీ బలం వల్ల, నీ శక్తి వల్ల, నీ జ్ఞానం వల్ల, నీ యవ్వనం వల్ల, నీ వయస్సు వల్ల, లేక ఈ డాక్టర్ల పుణ్యమో, మరి ఇదేది కాదండి. అది కేవలము దేవుని ఉచిత కృప ద్వారానే మనం జీవించగలుగుతున్నాం. బాగున్నారా? ఏకోజాములో లేచారా? దేవుని ప్రార్థిస్తూ ఉన్నారా? ఆయన గ్రంథాన్ని చదవడానికి ఉపక్రమించారా? నేను నమ్ముతూ ఉన్నాను, కొద్దిమంది అయినా ఏకోజాములో ఆ ప్రభువును ప్రార్థన చేస్తూ ఉన్నారు అని. అవకాశం ఉన్నవాళ్ళు తప్పనిసరిగా ప్రభు సన్నిధిలో ఏకోజాములో ప్రార్థన అనేది, ఏకోజాములో దైవ ధ్యానం, అది ఎంతో నీకు, నీ కుటుంబానికి, నీ బిడ్డలకు, దైవజనుడైతే నీ సంఘానికి అది ఎంతో ఆశీర్వాదకరం. అవును ప్రియులారా, దేవుని వాక్యము ఎంత గొప్పదంటే ఏ కాలంలోనైనా, బాల్యంలోనైనా, యవనంలోనైనా, కౌమారంలోనైనా, వృద్ధాప్యంలోనైనా, ఈ ప్రతి వయస్సులలో ఏ వయస్సుకు తగ్గ వాక్యము బైబిల్ గ్రంథంలో మనకు ఉంది. అందుకే 119వ కీర్తన 9వ వచనంలో అంటాడు, యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరుచుకుందురు? ఈ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధి పరుచుకుందురు అంటే, యవనస్తులు తమ నడతను శుద్ధి చేసుకోవాలా అంటే ఏం బూజు పట్టిపోయిందా, ఏం మట్టి కొట్టుకోపోయిందా, ఏంటి శుద్ధి చేసుకునేది? కాళ్ళు రోజు కడుక్కోవాలనా? నడత అంటే వాడి ప్రవర్తన శుద్ధి చేసుకోవడం. సారీ, శుద్ధి చేసుకోవడం. ఏ సోప్ పెట్టో, ఏ షాంపూ పెట్టో, మరి ఏ పర్ఫ్యూమ్ చేసుకోనో కాదు, దేవుని వాక్యము చేత శుద్ధి చేసుకోవాలి తమ నడతను. వాక్యమును జాగ్రత్తగా చూచుకున్నట్టు చేతనే కదా. జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని చూసుకోవడం అంటే దేవుని వాక్యాన్ని చదవాలి, వినాలి, గ్రహించాలి, అనుసరించాలి. ఈ నాలుగు పద్ధతులు పాటియాలి దేవుని వాక్యంలో. దేవుని వాక్యాన్ని చదవాలి, వినాలి, గ్రహించాలి, వాక్యానుసారంగా ప్రవర్తించాలి. ఇంకొకటి ఏంటంటే ప్రచురించాలి, ప్రచురపరచాలి. ఈ ఐదు రకాల అనుభవాలలో దేవుని వాక్యంలో మనం నడవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యము అనగా ఏంటి? ఆది యందు వాక్యం అంటేనో వాక్యము దేవుడై ఉండేది. దేవుడే వాక్యము అనగా దేవుడే, మరేదో కాదు. దేవుని వాక్యము నేను చెప్పాను మొట్టమొదటిగా, బాల్యములోను, కౌమారములోను, యవనములోను, వృద్ధాప్యంలోను ఏ వయస్సుకు తగ్గ వాక్యాన్ని ఆ దేవదేవుడు దేవుని గ్రంథంలో మనకు ఆయన దాచిపెట్టి ఉంచాడు. జాగ్రత్తగా చూసుకోవాలి వాక్యాన్ని. వాక్యం పట్ల ఆసక్తి కలిగి ఉండాలి. దేవుని వాక్యము అనురక్తితో దేవుని వాక్యాన్ని మనము పాటించాలి, వినాలి. ఇష్టంగా దేవుని వాక్యం వినాలి. జుంటె తేనె దారల కన్నా క్రొవ్వు మెదడు దొరికినట్లుగా భక్తులు ఆ విధంగా దేవుని ధర్మశాస్త్రాన్ని, దేవుని వాక్యాన్ని వాళ్ళు ఎంచుకున్నారు, అనుసరించారు, ప్రేమించారు. నీ ఆజ్ఞలను నేను ప్రేమిస్తున్నాను అంటాడు. నా పూర్ణ హృదయముతో నిన్ను వెదికి ఉన్నాను, నన్ను నీ ఆజ్ఞలను విడిచి తిరగనీయకుము అంటాడు. పూర్ణ హృదయముతో దేవుని వాక్యమును, దేవుణ్ణి వెదికి ఉన్నాను. అయ్యా, నీ ఆజ్ఞలను విడిచి నన్ను తిరగనీయొద్దు. ప్రియ దేవుని బిడ్డలారా, యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుందురు? దేవుని వాక్యము చేతనే కదా. శుద్ధి చేసుకోవడం అనుదినము అనుదినము మనల్ని మనం శుద్ధి చేసుకోవాలి. ఇక్కడ యవనస్తులే కాదు, వృద్ధులైనా, బాల్యులైనా, కౌమారులైనా, ఏ దశలో ఉన్నా దేవుని వాక్యము ఆ దశకు నీకు ఏది అవసరమో ఆ వాక్యాన్ని దేవుని గ్రంథంలో లిఖితం చేయబడి ఉన్నాడు. దేవుని వాక్యం చేత ఉదక స్నానం చేసుకోవాలి. వాక్యం చేత స్నానం, దేవుని మాటల చేత ఉదక స్నానం చేయాలి అనుదినము. నీ నడకను, నీ పడకను, నీ చూపును, నీ తలంపులను, నీ మాటలను, ప్రతిదానిని దేవుని వాక్యం అనే అద్దంలో చూసుకోవాలి. ఒకసారి పరిశీలన చేసుకోవాలి, పరిశోధించుకోవాలి. దావీదయ్య అంటాడు, దేవా నా హృదయమును పరిశోధించుము, పరిశీలించుము, నా యందు నీకు ఏదైనా తప్పిదం కనిపిస్తే దాని నుండి నన్ను తప్పించుము అని దావీదయ్య ప్రార్థన చేస్తాడు దేవుని దగ్గర. ప్రభు దగ్గర మనం ధైర్యంగా ఆ విధంగా ప్రార్థన చేయగలమా ప్రియ దేవుని బిడ్డలారా? ధైర్యంగా దేవుని దగ్గర, ప్రభువా నా హృదయాన్ని పరిశోధించు, నా హృదయంలో పరిశీలించు, ఎగ్జామ్ చేయి, ఎగ్జామ్ చేయి, పరిశోధన, ఈ ప్రాజెక్టు పరిశోధించు.
ఎగ్జామ్ చేయి ప్రభువా. ఏదైనా లోపం ఉంటే నన్ను క్షమించి దాని నుండి తప్పించు. నీ ఆజ్ఞలను బట్టి నేను సంతోషిస్తూ ఉన్నాను. నన్ను నీ ఆజ్ఞలను విడిచి తిరగనీయొద్దు నాయన. నా పూర్ణ హృదయముతో నిన్ను వెదికి ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుందురు? మరి ఒక మాట ప్రసంగిగా రచిస్తారు. 11వ అధ్యాయము 9వ వచనంలో, యవనుడా, చూడండి బహు చక్కగా రాస్తాడు ఆయన, అనుభవపూర్వకంగా సొలొమోను మహారాజు రచిస్తాడు. ప్రియులారా, యవనుడా నీ యవన ముందు సంతోషపడము, నీ యవన కాలమందు నీ హృదయమును సంతుష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపము. అయితే ఇక్కడి నుంచే కొంచెం ఆలోచించాలా. పై భలే ఇష్టంగా ఉంటాయి యవనస్తులకి. అవునా? అవునాయనా, నా ఇష్టానుసారంగా నేను జీవించవచ్చా? నేను బాగా సంతోషపడవచ్చా? నేను బాగా నా హృదయాన్ని సంతృప్తిగా నేను ఏదిగా అనుభవించాలో దాన్ని అనుభవించవచ్చా? ఒరే అనుభవించారా బాబు. అయితే ఇది చూడు, ఇది ఇంపార్టెంట్. కానీ, అయితే, అనగా, ఈ మాటలు, బట్, ఫర్, ఈ మాటలు కొంచెం అక్కడి నుంచే జాగ్రత్తగా వినాలి. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకముంచుకొనును. అరే బాబు, వీటన్నిటికీ తీర్పు ఉంటుంది. నువ్వు ఏ విధంగా ప్రవర్తించావో నీ యవన ప్రాయములో నీ హృదయాన్ని సంతుష్టిపరచుకోవడానికి, నీ హృదయాన్ని తృప్తిపరచుకోవడానికి నువ్వు ఏ విధంగా ప్రవర్తించావో అదంతా నువ్వు లెక్క టోటలో చెప్ప. కాబట్టి లేత వయస్సును నడిప్రాయమును గతించిపోవునను గనుక నీ హృదయములో నుండి వ్యాకులములను తొలగించుకొనుము, నీ దేహమును చెరుపు దానిని తొలగించుకొను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ యవన బిడ్డలారా, నీ దేహమును చెరిపేది వ్యాకులము, ఆ హ్యాబిట్.
దాన్ని తీసివేసుకో. నీ ఆరోగ్యం చెడిపోతుంది కదా. నీ ప్రవర్తనను దేవుని వాక్యం ద్వారా జాగ్రత్తగా చూసుకో. ఆనందించు, సంతోషించు. నిన్నెప్పుడు దిగులుగా దుఃఖంగా ఉండమని చెప్పలే. దేవుని ఆజ్ఞలను బట్టి ఆనందించు, దేవుని వాక్యమును బట్టి ఆనందించు, దేవుణ్ణి బట్టి ఆనందించు, ఆ దేవదేవుని ఆరాధనలో ఆనందించు. ప్రియ యవన బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మీతో ప్రత్యేకించి మాట్లాడుతున్నాడు ఈ దినం. యవన బిడ్డలే కాదు, ఈ వాక్యం వింటున్న బిడ్డలందరూ కూడా దేవుని వాక్యము ద్వారా మనల్ని మనం అనుదినము శుద్ధి చేసుకుంటూ, వింటూ, చదువుతూ, అనుసరిస్తూ, గ్రహిస్తూ, ప్రచురిస్తూ మన జీవితంలో గడుపుదుముగాక. హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయును గాక. స్తోత్రం. దేవుడి వాక్యము దీవించుగాక. Have a good day. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, స్తోత్రాలు. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. ఒకవేళ యవ్వన బిడ్డలు ఎవరైనా ఈ వాక్యం వింటూ ఉంటే ప్రభువా, నీ వాక్యము ద్వారా వారి జీవితాలను చక్కదిద్దుకొని, వారి ప్రవర్తన సరిచేసుకొని, అయ్యా నీ ఆజ్ఞలను అనుసరించి తమ హృదయాలను సంతుష్టితో నింపుకొని పూర్ణ హృదయంతో మిమ్మల్ని వెదికే కృప ప్రతి బిడ్డకు దయచేయమని, వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఆ దేవదేవుని కృప మీకు తోడుగా ఉండి నడిపింపబడును గాక. ఈ దినమంతా ఆయన కృపా క్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా.